బాగుంది, చాలా బాగుంది. నీకేమైనా బుద్ధుందా? ఒక ఇల్లాలు అర్ధరాత్రి ఒంటరిగా పోలీస్ స్టేషన్కి వెళ్ళడమా? అది పెళ్ళైన తొలిరాత్రి.
మా ఫ్రెండ్స్ అండి, కాపాడమని ఫోన్ చేశారు.
చేస్తే అమాంతం లేచి పరిగెట్టడానికి ఇదేమైనా గజేంద్ర మోక్షమా? నువ్వేం విష్ణుమూర్తివా? నన్ను లేపచ్చు కదా.
మా ఫ్రెండ్ పిలిచింది నన్ను, వెళ్ళింది నేను. మిమ్మల్ని పిలవాల్సిన పనే ఉంది.
రాధా, నువ్వు ఇంకా కాలేజీ స్టూడెంట్వి కావు, ఆడదానివి, ఒక ఇంటి ఇల్లాలివి, మొగుడు చాటు పెళ్ళానివి. ఆ పోలీసులు నిన్ను కూడా లోపల తోస్తే
వాడి పళ్ళు రాలగొడతా, చెమట లెక్కదీస్తా, పేగులు తోడేస్తా.
విజయశాంతిలో స్టంట్ చేస్తావా? ఇది విని కాలనీ వాళ్ళు నన్ను వేళాకోళం చేస్తే నా గతేంటి, నా పరువేంటి?
గోపాలం, పెళ్ళాన్ని సమానంగా చూస్తానన్నావు, తొలి రోజునే ఆడామగా అంటూ అవమానిస్తున్నావు.
సరి సరి స్వామి, మనసులో మాట చెప్పుకోవడం కూడా తప్పేనా? మిమ్మల్ని మా ఇంట్లో మండువాలో చూసినట్టుందే.
అక్కడ ఇక్కడ ఎక్కడా ఉంటాను నాయనా.
అవును రాధా, అందం సంతోషం దగ్గర నుంచి సూటిగా చూడటం ఎంత బాధాకరమో ఇప్పుడు తెలుస్తోంది.
గడప మీద కూర్చోకూడదు, మహాలక్ష్మి పీఠం దిగు.
పైగా అలా నవ్వుతే ఏ మొగుడు తట్టుకోగలడు? ఆనాడు మీ బావ కాబట్టి ముద్దు అడిగాడు, అంతతో ఆగాడు. అదే నేనైతేనా ఒక్కసారి సింహంలా లంహించి కౌగిలించుకుని ముద్దుల్లో ముంచే.
ఓహో, మా బావ మీలాగా మీ అంత రౌడీ కాడన్నమాట.
అన్నట్టు బావంటే ఎవరు? అక్క మొగుడా, అత్త కొడుకా? అన్నట్టు నీకు అక్కర్లేరుగా. ఊ అంటే ఉన్నట్టా లేనట్టా? ఇంతకీ ముద్దు ఎక్కట్టా?
రైల్లో అప్పర్ బర్త్ మీద.
అప్ప అది కాదు, బుగ్గ మీద, మెడ మీద, పెదవుల మీదనా? ఇంతకీ ఆ పూట ఏం జరిగిందట? పాపం అతగాడు అడిగిన ముద్దు నువ్విచ్చినట్టా, అతను పుచ్చుకున్నట్టా?
చెప్పుకోండి చూద్దాం.
ఆగు, అడిగిన దానికి జవాబు చెప్పినట్టు లేదు.
మరే చెప్పనట్టున్నాను.
అదే చెప్పేట్టు లేవు. ఒకవేళ పట్టుకో.
దేనికి?
ఇచ్చినట్ట పుచ్చుకున్నట్ట.
నట్టు లేదు బొట్టు లేదు, పొండి.
రాక్షసి అసాధ్యకి.
ఇంతలోనే దేవత కాస్త రాక్షసైపోయిందా శోభన పెళ్లి కొడక. ప్రేమించు రోజుల్లో ప్యూరు గోల్డేనమ్మ శ్రీ సూర్యనారాయణ, పెళ్ళైన మర్నాడు రోల్డ్ గోల్డ్ అయిపాయే శ్రీ సూర్యనారాయణ.
దెప్పనక్కర్లేదు స్వామి, నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకటే మాట. <laughs> మా రాధమ్మ బంగారమ్మ, నిత్య బంగారమ్మ.
గుమస్తా కాబులు టైప్ కొట్టేస్తున్నాడు. గుమస్తా ఎంత దాపుసరుగుంటే ఇంక మన వకీలమ్మగారు ఎంత శాబాసుకుంటుందో, ఖర్చు అవుద్ది మరి.
అయితే నువ్వు పని చూడు ముందు.
ఓర్ రావా గుమస్తా గారు, గుడ్ మార్నింగ్ అండి. అమ్మగారు ఉన్నారండి?
అమ్మగారు మీరెవరు?
నా పేరు అట్టగాడు ధర్మారావు అండి. గిట్టిన వాళ్ళందరూ అధర్మారావు అని ఎక్కిరిస్తుంటారండి, కానీ నేను ఎప్పుడు ధర్మంతో పోటాడతానండి. అమ్మగారు ఉన్నారండి? కూకోండి కూకోండి కూకోండి. వీరి పేరు పైకోర్టు పాపారావు అండి. ఏ కోర్టులో ఏం జరిగినా పైకోర్టుకి వెళ్ళిపోతారండి. కోర్టు వాద్యాల కోసం పాతిక ఎకరాల మాగాణి రెండు మేళ్లో తెగనమ్మేశారండి. అయినా అమ్మగారు ఉన్నారండి? ఏంట్రాండి అమ్మగారు అమ్మగారు అంటున్నాడు అనుకుంటున్నారా?
అమ్మగారు
ఆయన అమ్మగారు మా ఊరేనండి. ఆ తండ్రి గారు జడ్జి జగన్నాథ్ గారు కూడా మాకు బాగా తెలుసండి. ఆ రోజుల్లో ఆయన వకీలుగా పనిచేసే రోజుల్లో ఆయన దగ్గరికి రెండు మర్డర్ కేసులు తీసుకెళ్లానండి. ఆయన అచ్చగాని చెప్పేసి కొట్టారండి. చిరునవ్వుకుని ఆయన ముక్కుసుడి మనిషి కదండి. ఆ చెప్పులు పూల్లో పెట్టాను, కాళ్ళ దగ్గర పెట్టానండి. అప్పటి నుంచి మనం అంటే ఆయన గొప్ప ఇదండి, సాఫ్ట్ అన్నలాగా. అమ్మగారు ఉన్నారండి?
కేసేంటో నాకు చెప్పు, అమ్మగారు చెప్తాను.
మీకు చెప్పకుండానా? పోదారి తర్వాత దేవుడు. ఇదిగోనండి ఎండిపోయిన కందపిలక ఎలకలాగా ఉంది కానీ ఏనుగంత కేసు.
ఆహా,
ఈ సేలో ఈ కంద నాటారండి. అది తీగపాకి పక్కోరు సేలో దుంప దిగిందండి. ఆరికి తెలవక ఆ కంద సగం తరిగి ఆ దుంప కోసుకు తినేశారండి.
ఆరుసేలో దుంప ఆరు కోసుకుంటే తప్పేంటి?
సీనారిదేనండి, కానీ నాటింది మనసేలో కదా.
అయినా దుంప ఆరుసేలో కాసింది కదా.
ఆరు సేలో కాసింది కానీ మనసేలో పిలక కదా అండి. అందువల్ల వీరికి తిక్కరేగి చోరీ అన్నారండి. ఆరు పోరా అన్నారండి. మాటా మాటా పెరిగి చెయ్యి చెయ్యి తగిలి చాకుబాకు ఎగిరి ఆరికి చెయ్యి తెగిందండి. వీరి మీద కేసు ఎట్టారండి. వీరు కర్ర ఇసిరారండి, ఆరికి కాలు ఇరిగిందండి. ఇంకా కేసులు వాద్యాలు వాయిదాలు.
అంటే ఈరిదే తప్పు
అయ్యుండొచ్చండి, కానీ అమ్మాయి గారు కానీ ఈ కేసు పట్టుకుంటే గెలుపు గ్యారంటీ. ఎందువల్ల? జడ్జి జగన్నాథం గారి కూతురు కదండి, తీర్పుకి తిరుగుండదు.
కాలేరగొట్టింది ఈరే అని తెలిస్తే అమ్మగారు తరిమి కొడతారు.
అందుకే అమ్మాయి గారిని కేసు మీరు ఒప్పించాలి. ఖర్చు ఎంతైనా ఫీజు ఎంతైనా పర్లేదు, అందులో టెన్ పర్సెంట్ తమరి కమిషను, అందులో టూ పర్సెంట్ నాకు. ఏమంటారు?
నాకు లంచం ఇస్తానంటావు?
తప్పదు కదండి మరి.
నిన్ను డొక్కచించి డోలు కట్టించి దాని మీద దండోర వేయిస్తా. ఛీ! Get out, rascal.
అంత జడ్జి గారి పోలిక. నడరా బాబు.
ఇలా రండి. నేను గుమస్తాని, ఆయన పీపీ, పబ్లిక్ ప్రాసిక్యూటర్. డైరెక్ట్ గా ఆయనకి లంచం ఇస్తారా? ఎంత పొగరు మీకు!
పొగరు కాదండి బాబు, ఏదో తెలియకిచ్చాము అజ్ఞానం.
అది కాదండి, దేవుడు కొబ్బరికాయ కొట్టాలనుకుంటారు, డైరెక్ట్ గా తీసుకెళ్లి దేవుడికి ఇస్తారా? పూజారికి ఇస్తారు, కొట్టేసి దేవుడికి ఇస్తాడు.
దీంట్లో తేడా ఏముంది, దేవుడికే కదా ఇచ్చేది.
అది కాదయ్యా, పూజారికి ఇస్తే అది నైవేద్యం, లీగల్. దేవుడికి ఇస్తే అది లంచం, ఇల్లీగల్.
ఇంతకే తమరెవరు స్వామి?
నువ్వు కూర్చో. చెప్పాను కదయ్యా గుమస్తానని. అయ్యగారి విషయాలు, అమ్మగారి విషయాలు, హైదరాబాద్ లో ఉన్న జడ్జి గారి విషయాలు, అన్ని విషయాలు నేనే చూసుకుంటాను. అన్ని విషయాలు నాతోనే డీల్ చేయాలి. I am all in all.
<laughs> మరి ఆ సంగతి చెప్పరే, నా దగ్గర కంద కేసే కదా వంద కేసులు.
గట్టిగా అరవకు, ఆయన కంట్లో పడ్డావంటే భస్మం అయిపోతావు. కోర్టు దగ్గరికి రా, అన్ని విషయాలు అక్కడ పరిష్కరించుకుందాం. కూర్చో.
ఏంటండి?
భయానా ఇది?
ఎంత?
రెండు వందలు.
రెండు వందలా? ఒరేయ్, ఇదిగో నాలుగు వందలు. ఎందుకు? ఇషారకు భయాన్ని ఇవ్వాలి. ఇదిగో నాయన, నీ రెండు వందలు నువ్వు ఉంచుకో.
అదేంటది?
ఈ రెండు వందలే అవి ఉంచుకో. నువ్వు నువ్వు నడవరా. అటు కాదు ఇటు.
ఏనుగంత కేసు నిష్కారణంగా వదిలేశారు.
పిచ్చిదానా, ఆ క్లయింట్ పచ్చి రౌడీ గోండా.
రౌడీలు గూండాలు ఉంటేనే కదా కేసులు. అయినా వాళ్ళొచ్చింది నా కోసం, నేను చేసేదాన్ని కదా.
నువ్వు ఎలా చేస్తావు?
ఏ ఏ ఏ
నువ్వు లాయర్వి కాదు కదా, లా పరీక్ష రాయలేదు కదా,
ఫీజు కట్టలేదు కదా.
భలేవాడివే స్వామి, ఫీజు కట్టడానికే కదా వెళుతున్నది. చూస్తూ ఉండు, దగ్గరుండి చదివించేసి పరీక్షలు రాయించేసి పాస్ చేయించేసి లాయర్ పట్టా ఇప్పించేస్తా. <laughs> రెస్ జుడికా ప్రో వెరిటేట్ ఎక్సిపిటూర్ అనగా a judicial decision must be accepted as correct. Ex capito res judicata. One suit and one decision is enough for any single dispute. Very good. And దుష్ప్రేరణ ఫలితంగా ఆ అపరాధం చేయబడినచో అట్టి దుష్ప్రేరణను బట్టి శిక్షించుటకు అభివక్త నిబంధన ఏది?
Oh my God, time పదకొండు.
ఇంకొక నాలుగు పేజీలుందండి.
టూ మచ్ గా చదివితే అజీర్ణం చేస్తుంది, అన్నీ మర్చిపోతావు. తెల్లవారుజామున నాలుగున్నరకు అలారం పెడతాను. పొద్దున్నే చదివితే బ్రెయిన్కి ఎక్సలెంట్ అంటారు. ఒక్క పేజీ చదివితే వంద పేజీలు విద్యాభ్యాస్తుంది. చదువు చాలించు పంచ కళ్యాణి. ఇలాలోంచి కలలోకి మేలుకో.